టీ ట్వంటీ క్రికెట్లో బౌలింగ్ ఎలా వేయాలి? బ్యాటర్ల విధ్వంసంలా సాగే గేమ్లో దీనికి రూల్స్ ఏమి ఉండవు. కానీ నిన్న mohit sharma బౌలింగ్ చూస్తే యంగ్స్టర్స్కి ఓ క్లారిటీ రావచ్చు. ఓ బాల్ని నూట నలభై కిలోమీటర్ల స్పీడ్తో అవుట్ స్వింగ్ వేస్తాడు. వెంటనే మరో బాల్ని కేవలం నూట మూడు కిలోమీటర్ల స్పీడ్కి తగ్గించి నకుల్ బాల్ వేస్తాడు. అసలు చేతికి వేళ్లే లేవన్నట్లు గుప్పెటిని ముడిచి బాల్ని విసురుతాడు. నిన్న రెండు వందల ముప్పై రెండు చేసి చేసేద్దామని మైండ్లో ఫిక్స్ అయిపోయి బ్లైండ్గా ఆడేస్తున్న సిఎస్కే బ్యాటర్లు డారెల్ మిచెల్, మోయిన్ అలీని ఇలానే ఇబ్బంది పెట్టాడు మోహిత్ శర్మ. ఇక వీడితో పడలేకపోతున్నాం అనుకున్నారేమో, బ్లైండ్ షాట్స్కి వెళ్ళిపోయి ఇద్దరు సెటిల్ బ్యాటర్లు వికెట్లు సమర్పించేసుకున్నారు. ఇదే సిఎస్కే మీద గుజరాత్ను మ్యాచ్ గెలిచేలా చేసింది. అక్కడితో ఆగలేదు. ఈ సీజన్లో బీభత్సమైన ఫామ్ని చూపిస్తున్న శివం దూబే వికెట్ కూడా మోహిత్ శర్మే తీశాడు. నాలుగు ఓవర్లలో ముప్పై ఒక్క పరుగులు మాత్రమే ఇచ్చి డారెల్ మిచెల్, అలీ, దూబేలను అవుట్ చేయడం ద్వారా ప్రశాంతంగా తనదైన స్టైల్లో దేవుడికి దండం పెట్టుకోవడంతో పాటు మ్యాచ్లో జీటీని గెలిపించి ప్లే ఆఫ్ ఆశలకు ఊపిరి ఊదాడు. ఈ సీజన్లో ఇప్పటివరకు పదమూడు వికెట్లు తీసిన మోహిత్ శర్మ లాస్ట్ సీజన్లో అయితే ఏకంగా ఇరవై ఏడు వికెట్లు తీశాడు. ప్రతి బాల్కి వేరియేషన్ చూపిస్తూ బ్యాటర్లకు వీలైనంత చిక్కకుండా బౌలింగ్ వేసే మోహిత్ శర్మ పదకొండేళ్లుగా ఐపీఎల్లో నిలకడగా రాణిస్తూ టీ ట్వంటీ క్రికెట్ గుర్తించలేకపోతున్న ఓ లెజెండ్గా మిగిలిపోతున్నాడు.